Welcome to JANAM NEWS. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. రివర్స్ టెండరింగ్, ఎస్ఈబీ రద్దు, ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. నేను కేసీఆర్ బిడ్డను, తప్పు చేయను. తీహార్ జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత విడుదల. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని మంత్రివర్గం రద్దు చేసింది. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ రద్దుకు ఆమోదం తెలిపింది. రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పాల్గొన్నారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించనున్నారు.
వచ్చి ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమానికి అండగా నిలబడ్డందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాస్తవంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలన్న ఆలోచన ప్రభుత్వం చేసినప్పుడు వేద పండితులను సంప్రదిస్తే ఈ రోజు తర్వాత మళ్ళీ దసరా వరకు మంచి రోజులు లేవు, ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టవలసిందిగా వేద పండితులు నిన్న సూచన చేయడం జరిగింది. అందుకే చాలామంది మంత్రివర్యులు ముందస్తుగా నిర్ణయించిన కార్యక్రమాలలో ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు కేరళ పర్యటనలో ఉన్నారు. మిగతా మంత్రివర్యులు కూడా ఇతర కార్యక్రమాలలో ముందే వాళ్ళ కార్యక్రమాలు నిర్ధారించడం వల్ల పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. ఏది ఏమైనా సంకల్పం, పట్టుదల ఉంటే ఏది అసాధ్యం కాదు అని తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనను నిరూపించారు. వెంకటరెడ్డి గారు చెప్పినట్టు 60 సంవత్సరాల యొక్క ఆకాంక్షను శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారి మాటే శిలాశాసనం. ఒక్క మాట చెప్పిండ్రంటే అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విధానమని 2004 కరీంనగర్లో వారిచ్చిన మాట ప్రకారం 2014 తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారమైంది. 2014 నుంచి 2024 వరకు దాదాపుగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నెన్నో నిర్మించడం, ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డం, చాలా విషయాలు గొప్పలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది.
సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఎమ్మెల్సీ కవిత తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ట్రయల్ కోర్టు నుంచి రిలీజ్ ఆర్డర్స్ అనంతరం కవిత జైలు నుంచి బయటకు వచ్చారు. కవిత భర్త అనిల్ కుమార్, ఎంపీ వద్దిరాజు 10 లక్షల రూపాయల షూరిటీ బాండ్లను సమర్పించారు. అయితే రిలీజ్ ఆర్డర్స్ అందినప్పటికీ తీహార్ జైలు నుంచి కవితను విడుదల చేయడానికి కొన్ని గంటల ప్రాసెస్ కొనసాగింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో కేటీఆర్, హరీష్ రావు సహా పలువురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలు తీహార్ జైలు వద్దకు చేరుకున్నారు. కవిత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకు ఘన స్వాగతం పలికారు. బాణసంచా కాల్చి ఆమెకు స్వాగతం పలికారు. బయటకు వచ్చిన తర్వాత కొడుకును హత్తుకుని భావోద్వేగానికి గురయ్యారు. కుమారుడితో పాటు భర్త, సోదరుడు కేటీఆర్ కు ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు.
మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం. ప్రతి అడుగులో రైతుని ఆదుకునేందుకు అంకిత భావంతో పనిచేస్తుంది. రైతుకి భరోసా ఇచ్చే విధంగా ముందుకు వెళుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. మంగళవారం సాయంత్రం తూనికలు కొలతల శాఖ ఆధ్వర్యంలో విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కమిషనర్ కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎరువులు, పురుగు మందుల తయారీదారులు, డీలర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. యూరియా, డిఏపి ఎరువులు, పురుగు మందుల అమ్మకాల విషయంలో రైతులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు వహించాలన్నారు. కొలతలు, ధరల్లో తేడాలు లేకుండా చూసుకోవాలని స్పష్టం చేశారు. రైతు మోసపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. బరువు, ఎంఆర్పీల్లో తేడాలు ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ జనవరి నుంచి అమల్లోకి వచ్చిన యూనిట్ సేల్ ప్రైస్ నిబంధనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
తరఫున ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కూడా ధన్యవాదాలు. కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత రైతుల పైన ప్రత్యేకంగా మనం దృష్టి సారించాలి. రైతుకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు. చేసే ప్రతి కార్యక్రమంలో కూడా రైతును దృష్టిలో పెట్టుకుని అండగా నిలబడాలి, ఒక భరోసా ఇవ్వాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మేము పబ్లిక్లో కానివ్వండి లేదా మా అంతర్గత చర్చల్లో కానివ్వండి నిరంతరం రైతాంగం కోసం మేము ఈ ప్రభుత్వం అంకిత భావంతో పనిచేయాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యక్రమం ధాన్యం సేకరణ. సో రైతుకి గిట్టుబాటు ధర అందించాలి. ఎంత విస్తీర్ణంలో రాష్ట్రంలో ధాన్యం పండిస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఈ కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ని బేస్ చేసుకుని దానిపైనే మనం ప్రజలకి ఒక భరోసా ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మేము ఖరీఫ్ మాసానికి సిద్ధమవుతా ఉన్నాం. ఆ కాంటెక్స్లో, అంటే తెలుగు అందరికి పర్లేదా లేకపోతే should I, is ఓకేనా? ఓకే. సో ఆ కాంటెక్స్లో చాలా ప్రాంతాల నుంచి మాకు వస్తున్న సమాచారం, డిఏపి, యూరియా ధరల్లో తేడా ఉంటుంది, రైతుకి ఇబ్బంది కలుగుతుంది, షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది, మాకు సరుకులు ఉన్నాయి, నిల్వలు ఉన్నాయి, ఇబ్బంది లేదని మా మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ చెప్తున్నా కూడా ఎక్కడో విధంగా బ్లాక్ మార్కెటింగు, ఈ రైతుని ఇబ్బంది పడే కొన్ని సమస్యలు చాలా స్పష్టంగా మా దృష్టికి వస్తున్నప్పుడు నేను సజెస్ట్ చేశాను మన లీగల్ మెట్రాలజీ విభాగాన్ని ఒకసారి మనం పిలిపించుకుని మాట్లాడాలి. ఎందుకంటే ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది కలగకూడదనే ఆలోచన తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. చట్టాల్లో ఉన్న వివిధ సెక్షన్స్ గురించి మీకు ఒక అవగాహన తీసుకురావడం కోసం ఆయన ఒక ప్రయత్నం చేశారు. అది దేనికోసం అంటే సహజంగా ప్రభుత్వాలు కొత్త ఆలోచనలు వచ్చినప్పుడు లేదా ప్రజల ఆకాంక్షలు ఎట్లా ఉన్నాయో చూసి దాని ప్రకారంగా మనం మార్పులు తీసుకొస్తూ ఉంటాం. సో అప్డేట్ అవ్వాల్సిన బాధ్యత మీకు ఉంటుంది, తెలపాల్సిన బాధ్యత కూడా మాకుంటుంది. ఇప్పుడు మీ సడన్గా మీ షాప్ దగ్గరకు వచ్చి మేము చెక్ చేసినప్పుడు వెయిటేజ్లో కానివ్వండి, లేకపోతే రేట్లో కానివ్వండి తేడా ఉందని అనడానికి మా దగ్గర కూడా ఆ విధమైన చట్టం ఉండాలి. ఆ చట్టం యొక్క సమాచారం మీ దగ్గర కూడా తెలియాలి. ఎందుకంటే వ్యాపారస్తులు అందరూ కూడా ఆ విధంగా ఫాలో అవుతారని నేను అనుకోను. ఎందుకంటే మీకున్న సమస్యలు మీకుంటాయి. క్షేత్రస్థాయిలో ఎక్కడైతే ఫర్టిలైజర్ డీలర్స్ ఉన్నారో వాళ్ళకి మీరు సరఫరా చేసే ఈ డిఏపి కానివ్వండి, యూరియా కానివ్వండి, ఒకే ఒక ఆలోచనతోటి మనం ముందుకెళ్దాం. అదేంటంటే దేనికోసం ఈ సమావేశం ఏర్పాటు చేసామంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. At the same time no compromise on quantity and price. Quality check చేసే వాళ్ళు వేరే ఉన్నారు, కానీ క్వాంటిటీను ప్రైస్లో మాత్రం ఎక్కడ కూడా వేరియన్స్ రాకూడదు. డిఏపి కానీ యూరియా కానీ రైతులు పాపం చాలా కష్టాల్లో, వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళు పంట పండిస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంలో కూడా వాళ్ళు మళ్ళీ కష్టపడి దుకాణం దగ్గరికి వచ్చి కొనుక్కుందాం అనుకున్నప్పుడు అనుకున్న దానికన్నా 100 రూపాయలు చెల్లించమన్నప్పుడు మోసం జరిగిపోతుందనే భావన వాళ్ళు ఏర్పడుతుంది. ఆ సమస్య రాకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది, మీతో పాటు మాకు ఉంటుంది. ఇప్పుడు మా లీగల్ మెట్రాలజీ విభాగం నుంచి మేము వివిధ జిల్లాల్లో ఈ ఇన్ని చోట్ల మేము చెక్ చేస్తే నేనే ఆశ్చర్యపోయాను. 233 కేసులు బుక్ చేశారు. 233 కేసెస్ మన రాష్ట్రంలో. సరే, వివిధ కంపెనీలు మీకున్న ఇబ్బందులు, మరి అవి ఏం జరిగిందో between you and the dealers communication కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, సమస్య అనేది గుర్తించాం. సమస్య గుర్తించాం కాబట్టి అదేదో మిమ్మల్ని పీనలైజ్ చేస్తే మాకేదో ఇక్కడ సంతోషకరంగా ఉంటామని కాదు, మీలో ఆ చైతన్యం తీసుకురావాలి, మీకు కూడా తెలియాలి.
ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన. భూగర్భ జలాల్లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండటం వలన కొండూరు మండలంలో త్రాగునీరు సురక్షితం కాదు. కృష్ణా జలాలు కొండూరు మండలానికి సరఫరా చేయడమే శాశ్వత పరిష్కారం. మండలంలోని 38 కిడ్నీ ప్రభావిత తండాల్లో గ్రౌండ్ లెవెల్లో వాటర్ పరీక్షిస్తే సురక్షితం కాదని తెలిసింది. కృష్ణా జలాలను తండాల్లో ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నాం. రెడ్డిగూడెం, తిరువూరు, గంపలగూడెం మండలాల్లో సైతం గ్రౌండ్ లెవెల్లో వాటర్ టెస్టింగ్ చేస్తున్నాం. 50 కోట్లతో కృష్ణా జలాలను పూర్తి స్థాయిలో అందించేందుకు ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి. మే, జూన్ నాటికి ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయో సమస్యను గుర్తించి కృష్ణా జలాలు అందించడం జరుగుతుంది. 10 రోజుల్లో ఈ 4 మండలాల్లో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వారిని గుర్తించేందుకు సర్వే చేపడతాం. ఏ కొండూరు మండలంలో 216 కిడ్నీ రోగులు ఉన్నారు. అందులో 25 మందికి డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంది. 4 మండలాల్లో సర్వే చేసి కిడ్నీ రోగులను గుర్తిస్తాం. వారికి అవసరమైన త్రాగునీరు, వైద్యం సదుపాయం కల్పిస్తాం అని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు.
ఆరో ప్లాంట్లో కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను పదే పదే చెప్తున్నాను, భూగర్భ జలాల నుంచే తీస్తారు ఆరో ప్లాంట్లో కూడా, వాటిల్లో కూడా పూర్తిగా శుద్ధి అవుతుందనే నమ్మకం లేదు. సో కృష్ణా జలాలు మేము పోస్తాం ఎవ్రీడే, రోజువారీ పోస్తాము. దయచేసి అవే తీసుకోండి. పోయకుండా ఇప్పటి వరకు ఏదో కంప్లైంట్లు వచ్చినాయి, అది రాకుండా చూసుకుంటాం. ఈ ప్రాబ్లం ఉంది కాబట్టే దీనికి శాశ్వతంగా పరిష్కారం ఇవ్వాలి కాబట్టి ఇంత దూరం వచ్చాం కదా. సో దయచేసి మీరు కూడా కోఆపరేట్ చేయండి. ఊరికే డబ్బులు పోగొట్టుకొని అక్కడికి వెళ్ళి ఆరో ప్లాంట్లకి వెళ్ళి తెచ్చుకోబాకండి. ఇక్కడే వేస్తాం మేము నీళ్లు. ఎక్కడన్నా రాకపోతే ఏఈ గారు ఉంటారు, సర్పంచ్ గారు ఉంటారు, చెప్తే మా దృష్టికి ఎందుకు రాలేదో కనుక్కొని వెంటనే వచ్చే ఏర్పాటు చేస్తాం తప్ప మీరు భయ ప్రాంతాల్లో తిరగటం జరుగుతుందండి.
అది నేను చెప్తున్నాను.
మనకు కొన్ని రోజులుగా కూడా ఈ విషయము పదే పదే మన ఎదుటికి వస్తుంది.
కొద్ది పైకి పెట్టండి.
చాలా రోజులుగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో భూగర్భ జలాలులో మెటాలిక్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉండటం వల్ల అవి తాగటానికి సురక్షితమైనవి కాదు అని భావించి కూడా కృష్ణా జలాలు ఇక్కడికి పంపిణీ చేయటమే శాశ్వత పరిష్కారం అని చెప్పి మనం ప్రాజెక్ట్ తీసుకోవటం జరుగుతుందండి.
అది కొద్ది కింద పెట్టాను బాబు, మేడం గారు.
ఏ కొండూరులో ఉండే 38 హ్యాబిటేషన్స్లో కూడా గ్రౌండ్ వాటర్ శాంపిల్స్ టెస్ట్ చేస్తే అవి తాగటానికి సురక్షితమైనవి కావు అని చెప్పి అక్కడ ఈ 38 హ్యాబిటేషన్స్లో కూడా 56 పాయింట్స్కి ఈరోజు వారి ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నాం.
అది కొద్ది కింద పెట్టండి బాబు. ఓకే అన్న, ఇంకా కొద్ది ఎన్పిఆర్ కింద పెట్టమను.
ఏ కొండూరు ప్రాంతం మాత్రమే కాకుండా పక్కనే ఉండే రెడ్డిగూడెము, గంపలగూడెము, తిరువూరులో కూడా ఒకసారి టెస్టింగ్ చేయించి అన్ని హ్యాబిటేషన్స్లో గ్రౌండ్ వాటర్ శాంపిల్స్ తీసి టెస్టింగ్ చేయించి అవసరమైతే అక్కడికి కూడా ఇప్పుడు మేము సుమారుగా 50 కోట్లతో కృష్ణా జలాల్ని మేము ఇక్కడికి తీసుకొచ్చి ఇంటింటికి సప్లై చేయడానికి ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి.
మంచి పడుతుంది సార్.
మే, జూన్ నాటికి అవి పూర్తి కూడా అవుతాయి. సో అది అయ్యే లోపు ఇప్పుడే ఇంకొక వారం 10 రోజుల్లో ఈ 3 మండలాల్లో కూడా, చుట్టూ ఉండే 3 మండలాల్లో కూడా అసెస్ చేసి, because ఈ పక్కనే ఉండే మండలాలు భూగర్భ జలాలు అక్కడ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా టెస్ట్ చేసి అవసరమైతే, అంటే మా ఆర్డబ్ల్యూఎస్ వారు గంపలగూడెంలో కంప్లీట్ చేశారు అన్ని హ్యాబిటేషన్స్. అక్కడ 2 హ్యాబిటేషన్స్లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఉన్నాయని కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా రెడ్డిగూడెంలోనూ తిరువూరులో కూడా చేసి ఒకేసారి పూర్తి అంచనా వచ్చి ఈ ప్రాజెక్ట్ అయ్యే లోపు అన్ని గ్రామాలకు కూడా ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అన్ని గ్రామాలకు కూడా ఈ కృష్ణా జలాలు, సురక్షితమైన కృష్ణా జలాలు తాగునీటి కోసం సరఫరా చేసే ప్రాజెక్టు నెలకొల్పడం జరుగుతుందండి. దాంతోపాటు ఇక్కడ ఆల్రెడీ ఈ 4 మండలాల్లోనే ఉండే అందరూ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళందరినీ అదే 10 రోజుల్లో అసెస్ చేసి ఇప్పుడు సుమారుగా ఈ ప్రాంతం అంటే ఏ కొండూరు ఈ పిహెచ్సి పరిధిలో చూస్తే 216 మంది కిడ్నీ సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడే వాళ్ళు, అందులో ఒక 25 మందికి డయాలసిస్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ 4 మండలాల్లో కూడా మరి ఒకసారి సర్వే చేసి ఎంతమందికి క్రానిక్ కిడ్నీ డిసీజెస్ ఉన్నాయో ఒకసారి అంచనా వేసి, అంటే అది ఎక్కువ పెద్ద.
మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుండి అందే ప్రతి అర్జీని నిర్దేశిత గడువులోగా నాణ్యతగా సకాలంలో పరిష్కరించాలని, ఫిర్యాదులు పరిష్కరించినవి మరలా రీఓపెన్ కాకుండా నాణ్యతగా అర్జీదారుని సంతృప్తి మేరకు పరిష్కరించాలని, పరిష్కరించలేనిచో సదరు కారణాన్ని అర్జీదారునికి స్పష్టంగా తెలియజేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
తర్వాత ఒక half an hour will sit, you can plan accordingly, but every week ఉంటుంది. And I also want all the HODs, ఆ రోజు అడుగుతాను మీరు ఎవరెవరు పిటిషనర్స్ ఫోన్ చేశారు, వాళ్ళ నుంచి మీకు వచ్చిన కంప్లైంట్స్ వరకే ఏం సమాధానం చెప్పారు, మీరు ఎలా పరిష్కారం చేశారు. ఎనీవేస్ పంచాయత్ ఆల్ the సచివాలయం సిబ్బందితోటి రేపు కానీ ఎల్లుండితో we'll be having a Zoom conference for 10-10 minutes for transfers అవుతున్నాయి ఇప్పుడు. సో ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కాబట్టి please keep in mind, don't relieve anyone until the completion of pension activity. So 1వ తారీఖున 2వ తారీఖున పెన్షన్ యాక్టివిటీ అయిన తర్వాతనే దయచేసి మున్సిపల్ కమిషనర్స్ అందరూ అండ్ ఎంపీడీఓస్ కానీ రిలీవ్ చేయవలసి ఉంటుంది ఎనీ సచివాలయం స్టాఫ్. ఆర్ ఎల్స్ చాలామంది హెచ్ఓడిస్ ఉన్నారు ఇక్కడ. సో మీ సచివాలయం సిబ్బందిని whatever whichever has not been disbursed, so balance amount ఏదైతే డిస్పర్స్ చేయలేదో అది కూడా క్రెడిట్ చేసిన తర్వాతనే రిలీవ్ చేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, లేదంటే ఇబ్బందులు అవుతాయి అందరికీ. Okay, so that is one thing. Second thing is pensions ఈసారి సండే వస్తుంది 1వ తారీఖు. So it is not holiday for any of us, I mean whoever is involved in pension activity. So దయచేసి సండే రోజున ఏదైతే మనకి మార్నింగ్ 6 AM నుంచి స్టార్ట్ చేయాలో మనము ఆ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. అండ్ దానికి ముందుగానే అమౌంట్, దానికంటే ముందుగానే యాజ్ యూజువల్గా ఎవ్రీ మంత్ తీసుకున్నట్టుగానే విత్డ్రా చేసుకొని బండిల్స్ కింద చేసుకొని చెయ్యాలి.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం పుష్ప సినిమా తరహాలో గంజాయి రవాణా. పాత ఫర్నిచర్ మాటున బొలెరో వ్యాన్ లో ట్రక్ లో గంజాయి తరలిస్తున్న కేటుగాళ్లు. సీన్ రివర్స్ అనడంతో గంజాయితో ఉన్న వ్యాన్ ను వదిలి పరారైన గంజాయి ముఠా. పెద్ద మొత్తంలో 820 కేజీల గంజాయి స్వాధీనం. బొలెరో వ్యాన్ సీజ్, ఒకరు అరెస్ట్, మరో ఇద్దరి కోసం గాలింపు. గంజాయి విలువ 40 లక్షలుగా తెలిపిన పోలీసులు. అల్లూరి జిల్లా పెద్దబయలు మండలం నుండి తీసుకువస్తుండగా పట్టుకున్న పోలీసులు. గంజాయి రవాణాపై సమాచారంతో తనిఖీలు చేస్తుండగా వ్యాన్ వదిలి ఇద్దరు పరారైనట్లు డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడి. దర్యాప్తులో భాగంగా గంజాయి, మత్తు పదార్థాలపై నిరంతరం నిఘా ఉంచామని, అట్టి వారిని ఉపేక్షించేది లేదని డీఎస్పీ ప్రెస్ మీట్ లో వెల్లడి.
సార్ వచ్చారు, డిఎస్పీ గారు. డిఎస్పీ గారు వచ్చారు ఇక్కడికి. గంజాయి కదా ఇది, గంజాయి కదా. అదేనా వ్యానా? ఆ వ్యానేనా? వ్యాన్ అదే కదా.
సార్.
రండి మీ వాళ్ళు బాబు, రండమ్మా మీరు కూడా.
పచ్చిది బాగా ఎండబెట్టి ఎండ చేస్తారు. ఇది పచ్చాక, ఇది పచ్చాక
ఏమో సార్, మాకు ఇక్కడ రాదు, మాకు ఇక్కడ రాదు సార్. అది చేయడం
ఎండబెడతారా ఇది ఎట్లా?
ఎండ పెడతారు సార్.
నువ్వు పండించేవాడు కదా అంతకుముందు,
పచ్చిది అది పని మట్టిసి ఇలాగ తాటోటి కట్టేసి మట్టి.
అవునా, ఇన్ని చేసి కడతావు కదా మొత్తం.
నుంచి రామన్నపాలెం జంక్షన్ సమీపంలో AP 31 TG 1625 అనే బొలెరో ట్రక్ వాహనం లోడ్తో నిలిపున్నదని చెప్పేసి ఎస్ఐ గారికి సమాచారం రాగా ఎస్ఐ గారు సిఐ గారు పోయి ఆ సంబంధిత అధికారులు తీసుకుని అక్కడ వెరిఫై చేయగా అందులో 814 కేజీ గంజా ఉన్నది. ఆ ట్రక్కు గంజా సీజ్ చేయడం జరిగింది. అందులో కేసు నమోదు చేసి సిఐ గారు, కోరుకొండ సిఐ గారు దర్యాప్తు మొదలుపెట్టి ఈరోజు అక్కడే ఒక పంతల జయరాం అతను లారీ ఓనరు అక్కడ తటస్థాడుతున్న తిరుగుతూ ఉండగా అనుమానంగా అతను పట్టుకొని విచారణ, అతను స్వాధీనంలో 10 కేజీ గంజాయి కూడా ఉంది. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను విచారించగా అతను చెప్పింది ఏంటంటే, ఈ బండి వచ్చేసి కిలో జయరాం అని చెప్పేసి డ్రైవర్కి ఇచ్చాను, అతను ఈ విధంగా వ్యాపారం చేస్తుంటాడు, నాకు కూడా వ్యాపారం చేస్తున్నందుకు కొంత డబ్బులు ఇస్తుంటాడు అని చెప్పేసి అతను స్వచ్ఛందంగా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళంతా కలిసి మంగళమాటం అలియాస్ తాంగి చంద్ర అనే దగ్గర కొంటారని చెప్పేసి అతను చెప్తున్నాడు. ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ గంజాయి ఎక్కడికి పోతుంది అనేది మనకు డ్రైవర్ దొరికితే మనకు సమాచారం వస్తుంది. దీంట్లో దర్యాప్తు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఏరియాలో కూడా గంజాయి ట్రాన్స్పోర్ట్ లేకుండా చేస్తాము. 40 lakhs 40,67,950 rupees ఉంది గంజాయి విలువ, మనం పట్టుకున్న గంజాయి విలువ. దగ్గర ఏం లేదు. ఆ టోల్ గేట్ కూడా వెరిఫై చేసాం కదా, టోల్ గేట్స్ కూడా వెరిఫై చేసాం, మన దగ్గర ఏం లేదు. మన రూట్లో టోల్ గేట్స్ కూడా ఏం లేవు కదా. ఇతని మీద ఒక కేసు ఉంది కదా, ఏం లేదు. కానీ ఇతను నేరస్తుడే, చేస్తుంటాడు, చచ్చున్నాడే. అతను మాత్రం మంగళమాట మూడో వ్యక్తి మీద కేసులు ఉన్నాయి. ఈ కిలో జీరా మీద కూడా కేసులు ఉంటాయి. ఒక్కతన్ని అరెస్ట్ చేశాం, ఇప్పుడు ఒకరిని అతను అరెస్ట్ చేశాం.
కంభంపాడు మెయిన్ రోడ్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గరికి వెళ్లే వరకు ఇక్కడ స్కూల్ ఉందని ఎవరికీ తెలియదు. రెండు వైపులా ప్రహారిని ఆనుకుని షాపులు ఇక్కడ ఎంతో మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇరువైపులా ఉన్న షాపులకు అద్దె ఎవరు తీసుకుంటున్నారు? హెడ్ మాస్టర్ తీసుకుంటున్నారా? ఎంఈఓ తీసుకుంటున్నారా? ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉన్నప్పటికీ ఏ అధికారి పట్టించుకోవడం లేదు. అద్దె ఎవరు వసూలు చేస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారో దీనిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు వాపోతున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ అధికారి పట్టించుకోలేదు. కారణం ఆ పెరుమాళ్లకే ఎరుక. విశ్రాంత ఉపకులపతి కృష్ణా యూనివర్సిటీ విత్తన బంతులతో పచ్చదనం పెంపొందించండి అని కృష్ణా యూనివర్సిటీ విశ్రాంత ఉపకులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు. సింహాచలం కొండ పై భాగంలో Lions Club district governor MVBS Prasad నేతృత్వంలో దేవతా వృక్షాలు, ఔషధ గుణాలు కలిగిన మొక్కలు విత్తనాలతో తయారు చేసిన విత్తన బంతులు చల్లారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కనీసం 10 మొక్కలు నాటాలని కోరారు. పచ్చదనం పెంపొందించే విధంగా కృషి చేయాలని అన్నారు. Lions Club district governor MVBS Prasad మాట్లాడుతూ హీల్ ఎర్త్ అనే నినాదంతో తాము పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం పచ్చదనం పెంపొందించే విధంగా కృషి చేయాలని నిర్ణయించుకొని విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో North East Lions president M Suresh, వనితా విభాగం ఎస్ సీతారత్నం, సింహాచలం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు Vankayala Nirmala, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు.
వారు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. రగ్గెడ్ టెరైన్లో వెళ్ళి హిల్ టాప్లో సీడ్ బాల్స్ వెదజల్లటం అనేది చాలా మంచి విషయం అండి. సో మనం ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రాంలో ట్రీ ప్లాంటేషన్ ఎలాగో ఇలానే seed ball sparkling in the rugged terrain అనేది ఇది ఒక వినూత్న కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అంత రగ్గెడ్ టెరైన్లో అన్ని చేమలు, అన్ని వివిధ విధమైన క్రిములు, క్రిమి కీటకాదులలో మనం వెళ్ళి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు, మీరందరూ శ్రమపడినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో అన్ని క్లబ్బుల వారు చేస్తే మన గ్రీనరీ పెరిగి మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలని ఈ సంవత్సరం మన ముఖ్య ఉద్దేశం థీము హీల్ ఎర్త్ అని పెట్టాం. ఆ ప్రోగ్రాంలో ఇవాళ మనం అంతా కూడా ట్రీ ప్లాంటేషన్లో భాగంగా సీడ్ బాల్స్ స్పార్క్లింగ్ అనేది చేశాం. అదే సో రత్నం గారు దీనికి సీడ్ బాల్స్ ప్రిపరేషన్లో కానీ వాటిలో కానీ మన రత్నం గారు చాలా కృషి చేశారు. ఇది ఎప్పుడో పురాతన ప్రక్రియ అయినప్పటికీ కూడా అప్పుడు కౌ డంగ్లో పెట్టేవారు. ఇప్పుడు అలా కాకుండా డంగ్ అండ్ ఎర్త్, మట్టి అన్నీ కలిపి దాంట్లో సీడ్స్ని వేసి, వివిధ రకాలైన సీడ్స్ని వేసి ఆ సీడ్ బాల్ టెక్నిక్ అనేది ఈ మధ్యనే బాగా డెవలప్ చేసి చేస్తున్నారు. సో ఈ ప్రక్రియ ఇంకా కొనసాగించాలని, ఇలా రగ్గడ్ టెర్రైన్లో వేయటానికి సీడ్ బాల్సే బాగా మంచి ఫలితాన్ని ఇస్తాయని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.